చెప్పండి, అంటే ముఖ్యంగా మంచి ఏర్పాట్లు చేశారు. ఇక్కడ వచ్చిన వారికి ఎండ కానీ ఎలాంటి ఇబ్బందులు కూడా లేకుండా వారి కోసం సిట్టింగ్ కోసం ప్రత్యేకమైనటువంటి గ్యాలరీ కూడా ఏర్పాటు చేశారు. మూడు రోజులు పండుగను ఎలా నిర్వహించబోతున్నారు?
ఇప్పుడు జరిగిన పందెంలో దింపుడు కూడా విజయం సాధించింది.
ఖచ్చితంగా మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది.
ఇప్పుడు జరిగిన పందెంలో దింపుడు కూడా విజయం సాధించింది.
ఎందుకంటే ముందు రాబోయే రోజుల్లో మన సాంప్రదాయం సంక్రాంతి అంటే ఏంటి తరతరాల వారికి, పిల్లలకి రేపొద్దున ప్రతి ఒక్కరికి తెలియాలంటే ఒక పల్లెటూరు వాతావరణంలో ఒక చక్కటి ఆహ్లాదమైన ప్లేస్లో ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకోకుండా, ఏ ఎండ పడుకోకుండా ఒక మంచి ఏర్పాట్లు చేసి అందరికీ ఒక సంక్రాంతి సంబంధించి ఈ మూడు రోజులు సంక్రాంతి సంబరాలు సంస్కృతి సంప్రదాయాలతో చేయడం జరుగుతుంది.
అంటే ఈ తరం వారికి తెలిసేటువంటి అవకాశం చాలా తక్కువ ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా పల్లె సిటీస్కి పరిమితం అయిపోతున్నారు. అంటే సంక్రాంతి అంటేనే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి జరుపుకునేటువంటి పండుగ. అందరిని ఈ రకంగా చూస్తూ ఉంటే ఎలా ఉంది, ఆ ఫీలింగ్ ఎలా ఉంది ఏంటని చెప్పుకోవచ్చు. స్పందన కూడా ఎలా ఉంది వాళ్ళ నుంచి?
పాత రోజులు గుర్తుకొచ్చినాయి. ఎందుకంటే అప్పుడు మనం మేము చిన్నపిల్లలప్పుడు మా తాతగారు మా నాన్నగారు ఉన్నప్పుడు ఇలాంటి వాతావరణం ఎప్పుడు ఉండేది. ఇప్పుడు ఈరోజు పండక్కే అయిపోయింది. ఇలాంటి వాతావరణం ఎప్పుడు కనుమరు అవ్వకూడదు. తరతరాలకి మన సంస్కృతి సంప్రదాయాలు మన కళలు ఖచ్చితంగా తెలియాలా.
దయచేసి ఖాళీ చేయాలండి.
ఖచ్చితంగా ఈ విషయంలో మటుకి మాకు సహకరించిన గవర్నమెంట్ కానీ, అలాగే మాకు స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు గారు మాకు ఈ ఈ సంప్రదాయాలకి సహకరించి ముందు నుంచి ఇక్కడ జరగపాలి, ఖచ్చితంగా ఈ సంప్రదాయాన్ని మనం కాపాడాలని చెప్పి వెంకటరావు గారు కూడా మాకు సపోర్ట్ చేయడం జరిగింది.
సంక్రాంతి సంబరాలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున భోగి శుభాకాంక్షలు. విచ్చేసిన ప్రతి ఒక్కరికి భోగి పండుగ శుభాకాంక్షలు.
అంటే ముఖ్యంగా భద్రతకు సంబంధించి కూడా చాలా చాలా అటు పోలీసులు కూడా చాలా వరకు చెప్పారు. అంటే ఎలాంటి భద్రతలు తీసుకోవాలని చెప్పారు పోలీసు వారు, ఏం సూచించారు, ఏంటి పద్ధతి?
పోలీసు వారి సూచనల మేరకు వాళ్ళ వాళ్ళ గైడెన్స్తోనే మేము చాలా వరకు ఎక్కడికెక్కడ మా దాదాపు మూడు వందల మంది మేము టీంని పెట్టుకొని వాలంటీర్గా ఎక్కడికెక్కడ ఎటువంటి ఇబ్బంది లేకోకుండా, ఎవరికి చిన్న ఇబ్బంది లేకుండా వాటర్ బాటిల్స్ సదుపతి కానీ, భోజనం సదుపతి కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. మీరు కావాలంటే చూసుకోండి, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎండ పడుకోకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూర్చొని ఒక ఒక గంట స్పెండ్ చేసినా, రెండు గంటలు స్పెండ్ చేసినా కూర్చొని ఇలాంటి చక్కగా ఈ సంప్రదాయాల్ని వీక్షించి తిలకించి ఎంజాయ్ చేయాల్సి కోరుకుంటున్నాను.
అంటే ముఖ్యంగా చాలా యాక్టివిటీస్ ఏర్పాటు చేశారు. అటు మహిళల కోసము ఇటు పిల్లల కోసం కూడా చాలా ఏర్పాట్లు చేశామన్నారు. ప్రధానంగా అంటే ఏ యాక్టివిటీస్ ఏర్పాటు చేశారు ఏంటి?
విచ్చేసిన ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, జోడి పందాలు జరుగుతున్నాయి.
మహిళలకి ప్రత్యేకంగా ముగ్గులు పోటీల కార్యక్రమాలు జరిగినాయి. ఖచ్చితంగా వన్ టూ త్రీ ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
జోడి పందాలు జరుగుతున్నాయి. నరసాపురం నరసరావుపేట వాస్తవ్యులు వినయ్ గారు మరియు వెల్లటూరు వాస్తవ్యులు మధు గారు, వీరి ఇరువురి మధ్య జోడి పందాలు జరుగుతున్నాయి.
మహిళలకి ప్రత్యేకంగా గ్యాలరీ ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలకి ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా వాళ్ళు సెపరేట్ గ్యాలరీ ఏర్పాటు చేసి వారి దగ్గరుండి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇలాంటి చూసే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఇప్పటి వరకు జరిగిన ఆరు జోడి పందాల్లో వెల్లటూరు వాస్తవ్యులు మధు గారు ఐదు పందాలు విజయం సాధించారు.
మహిళల కోసం కూడా అటు చిన్నారులకు కూడా చాలా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశామని చెప్తున్నారు.
అలాగే నరసరావుపేట వాస్తవ్యులు వినయ్ గారు ఒక పందెం విజయం సాధించారు.
అంటే వీటికి సంబంధించి అంటే ఏదైతే అనాదిగా వస్తున్నటువంటి ఆచారాల మేరకు ఏదైతే ఉందో అటు అనాదిగా వస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వాహకులు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు.
జోడి పందాల్లో ఏడో పందెం జరుగుతుంది. దయచేసి పిల్లోకి ఎవరూ రావద్దు. ఈ జోడి పందాల అనంతరం చూపులు జరుగుతాయండి, దయచేసి గమనించాలి.
అంటే వీటిని తిలకించేందుకు కూడా పెద్ద ఎత్తున వస్తా ఉన్నారు.
జోడి పందాల్లో ఆఖరి పందెం, జోడి పందాల ఏడో పందెం.
కాబట్టి అంటే ఎట్లా ఉంటుంది, అంటే ఇంత మంచి అట్మాస్ఫియర్ జరుగుతుంది కాబట్టి ఎట్లా ఉంది వారితో కూడా మాట్లాడదాం.
ఈ పందెం అనంతరం చూపులు జరుగుతాయి.
అంటే చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు? ఇంత మంచి అట్మాస్ఫియర్ కల్పించారు, ఇంత మంచి కార్యక్రమాలు జరుగుతా సంక్రాంతి అంటే అందరూ కలిసి చేసుకునేటువంటి ఫెస్టివల్ కాబట్టి
బాగానే ఉంది. అంటే నాది అంటే సెకండ్ టైం కోడి పందాలకి రావడం. మాది ఖమ్మం యాక్చువల్గా, ఖమ్మం నుంచి ఇక్కడికి వచ్చాము. అంతా బాగానే ఉంది. కొం- అంటే అంతా రద్దీ, సంక్రాంతి అంతా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవడానికి వెల్ ఎంజాయ్ చేయండి.
ఈ మూడు రోజులు జరిగే జోడు పందాల్లో
అందరికి హ్యాపీ సంక్రాంతి.
అంటే ముఖ్యంగా ఇలాంటి జనరేషన్స్ ఉన్నటువంటి పిల్లలకి తెలియాల్సిన అవసరం ఉంది.
విజయం సాధించిన వారికి
అంటే చిన్నతనంలో మనం చూసినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు క్రియేట్ చేసి కల్పిస్తా ఉన్నారు.
కారు బహుమతిగా ఇవ్వబడుతుంది. దయచేసి గమనించాలి, జోడు పందాలు జరుగుతున్నాయి.
ఇలాంటి గంగిరెద్దులు కావచ్చు, లేదా హరిదాసులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు దాదాపు కనుమరుగవుతున్నారు.
ఈ మూడు రోజులు జరిగే జోడు పందాల్లో విజయం సాధించిన వారికి విటారా కారు బహుమతిగా ఇవ్వబడుతుంది.
కానీ అటువంటి అట్మాస్ఫియర్ కల్పించారు దాదాపు ఈ కోడి పందాలు కావచ్చు, ఇవన్నీ కూడా. అంటే ఇలాంటి జనరేషన్స్ కూడా తెలియాల్సిన అవసరం ఉంది.
విటారా బ్రేజా బహుమతిగా ఇవ్వబడుతుంది.
ఏం చెప్తారు
ఈ మూడు రోజులు జరుగు జోడు పందాల విజయం సాధించిన వారికి విటారా బ్రేజా బహుమతిగా ఇవ్వబడుతుంది.
అంటే తెలుసుకోవాలి, కాకపోతే మరీ ఇంత చిన్న వయసులో అవసరం లే. ఒక పది సంవత్సరాల నుంచి అది ఇదొక సరదా అంతే, ఇదొక స్పోర్ట్స్ లా తీసుకోవాలి.
ఇప్పుడు వరకు ఇప్పటి వరకు జరిగిన ఆరు జోడు పందాల్లో వెల్కటూరు వాస్తవ్యులు మధు గారు ఐదు పందాలు విజయం సాధించారు.
అట్లని చెప్పి మరీ ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. ఒక లిమిట్లో ఆడితే ఏదైనా బాగానే ఉంటుంది.
మేడం? మీరు చెప్పండి.
అలాగే నరసరావుపేట వాస్తవ్యులు వినయ్ గారు ఒక
అయితే చాలా దూరం నుంచి వచ్చారు కదా, ఎలా ఉంది, ఎంజాయ్ ఎలా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఏంటి?
మా నేటివ్ ఇదే, సో I'm happy.
పందెం విజయం సాధించారు.
ఇది మన కల్చర్ కదా. ఈచ్ టైం ఇట్లా సంక్రాంతికి ఇలా ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో ఇలా వచ్చి ఇలా కోడి పందాలు చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోవడం.
దింపుడు కూడా రావాలండి త్వరగా.
అంటే ఈ త్రీ డేస్.